హలో హాయ్ ఎవ్రీవన్ అండి. మారుతి సాహితీ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అండి. అంతా బాగున్నారా అండి? మేమంతా బాగున్నామండి. పరుగో పరుగు నావెల్లో నిన్నటి ఎపిసోడ్లో జగ్గు వాళ్ళ ఇంటికి రాంబాబు కిష్టయ్య వెళ్తారు. జగ్గు నెత్తి మీద ఒక్కటిచ్చే వరకు జరిగింది కదండి ఎపిసోడు. అయితే ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దామండి. ముంచుకొచ్చిన ప్రమాదం. రాంబాబు ఇందిరా పార్కులో సరోజ కోసం ఎదురు చూస్తూ బెంచి మీద కూర్చున్నాడు. అతనిప్పుడు అమ్మాయి వేషంలో ఉన్నాడు. పెద్ద జడ ఉన్న విగ్గు పెట్టుకున్నాడు. జడలో పూలు, గంధం కలర్ గార్డెన్ సిల్క్ శారీ కట్టుకుని ఉన్నాడు. చీర అలవాటు లేక పైట మాటి మాటికి జారిపోతుంది. ఛీ వెదవ పైట, పిన్ను పెట్టుకోవాల్సింది అంటూ విసుక్కుంటున్నాడు. క్రితం రోజు రాంబాబు కిష్టయ్య జగ్గు నెత్తిన ఇనపకడ్డితో మోదిన తర్వాత జగ్గు మూర్చపోయాడు. తర్వాత అతని ఇల్లు సోదా చేశారు ఇద్దరు. కానీ వాళ్ళ ఇంట్లో ఏమీ వాళ్ళకి ఆధారాలు కనపడలేదు. అక్కడి నుండి కిష్టయ్య స్టూడియోకి, రాంబాబు శ్యామలరావు ఇంటికి వెళ్ళారు. సరోజ వస్తుందేమోనని రాంబాబు ఎదురు చూశాడు. రాత్రి అయిపోయింది, కానీ సరోజ రాలేదు. మర్నాడు తెల్లవారుజామే కిష్టయ్య శ్యామలరావు ఇంటికి వచ్చాడు. ఈవేళ ప్రోగ్రాం ఏంటి గురువు గారు అని అడిగాడు. ఏమోరా, నాకేం చేయాలో అర్థం కావడం లేదు. మనం అనుమానించిన ఇద్దరి దగ్గర ఏ ఆధారాలు దొరకలేదు. ఇంకా నాకు ఉరిశిక్ష తప్పదేమో దిగులుగా అన్నాడు రాంబాబు. సరోజ గారు ఏమన్నారు? నిన్నటి నుండి ఆమె రానే లేదు. ఎందుకు రాలేదో ఏమో. సరోజకి ఫోన్ చెయ్యి అన్నాడు రాంబాబు. కిష్టయ్య ఇంటికి వెళ్ళి 10 నిమిషాల్లో వచ్చాడు. కిష్టయ్య బయటికి వెళ్ళి 10 నిమిషాల్లో వచ్చాడు. ఫోన్ చేశావా? చేశాను గురువు గారు. తన ఇంటి మీద పోలీసుల నిఘా ఉందేమోనని అనుమానంగా ఉందిట. తను ఇక్కడికి వస్తే పోలీసులకి మీ ఆచూకీ తెలుస్తుందని తను రాలేదని చెప్పింది. ఇప్పుడు 10 గంటలకి ఇందిరా పార్క్కి రమ్మంది. తను అక్కడికి వస్తానంది చెప్పాడు కిష్టయ్య. కానీ సిఐడిలు ఆమె ఇంటి మీద కన్నేసి ఉంటే ఆమెను ఫాలో అయ్యి వాళ్ళు కూడా వస్తారు. అప్పుడు రాంబాబు దొరికిపోతాడు అన్నాడు శ్యామలరావు. కానీ గురుగారు మారువేషంలో ఉంటారుగా. మారువేషంలో ఉంటే మాత్రం సరోజ ఒక అబ్బాయిని రహస్యంగా పార్కులో కలిసింది అంటే ఆ అబ్బాయి రాంబాబు అని అనుమానిస్తారుగా. వెంటనే దగ్గరకు వచ్చి రాంబాబు విగ్గు వేషం పీకేసి అరెస్ట్ చేస్తారుగా. రాంబాబు దిగులుగా మొహం పెట్టాడు. మరి ఇప్పుడు ఎలా అన్నాడు. సరోజ గర్ల్ ఫ్రెండ్గా మారడమే మార్గం అని చెప్పాడు శ్యామలరావు. అంటే అయోమయంగా అడిగాడు రాంబాబు. అంటే ఆడపిల్ల వేషం వేసుకుని పార్కుకు వెళ్ళడమే మార్గం. మరి మీసం? కిష్టయ్య సందేహంగా అడిగాడు. మీసం కొరిగేయడమే అమ్మో వద్దు, నేను పార్కుకి రానని మళ్ళీ ఫోన్ చేసి సరోజకు చెప్పేరా కిష్టయ్య మీసాన్ని చేత్తో ముట్టుకుంటూ ఎంతో ప్రేమగా మీసాన్ని నిమురుకుంటూ అన్నాడు రాంబాబు. మీసాందే ముందు గురువు గారు, 4 రోజుల్లో వస్తుంది. సరోజ గారు మీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నారు. బహుశా కేసుకి సంబంధించే అయి ఉంటుంది. మీరు తప్పకుండా వెళ్లాల్సిందే. మీరు అమ్మాయి వేషంలో వస్తున్నట్టు నేను సరోజకి ఫోన్ చేసి చెప్తాను. అవును రాంబాబు, వెళ్ళు, సరోజ నీకు పనికొచ్చే విషయమే చెప్తుందనుకుంటా అన్నాడు శ్యామలరావు. ఇద్దరు రాంబాబుని ఒప్పించారు. మీరు పట్టుచీర కట్టుకుంటారా, ఏ చీర అయినా పర్వాలేదా అన్నయ్య గారు అడిగింది జయంతి. ఏదో ఒక చీర ఇవ్వండి సిగ్గుపడుతూ అన్నాడు రాంబాబు. అలా మీసం కొరుక్కుని ఆడవేషం వేసుకుని పార్కుకి బయలుదేరాడు రాంబాబు. రాంబాబు మరోసారి వాచ్ వంక చూశాడు. టైము 10:15 అయింది. 10 గంటలకు రమ్మన్న సరోజ ఇంకా రానే లేదు. ఏదైనా ఆటంకం కలిగి ఉండవచ్చా? అసలు సరోజ చెప్పబోయే ముఖ్యమైన విషయము ఏమై ఉంటుంది? రాంబాబు మనసు పరిపరి విధాలా ఆలోచించసాగింది. ఆ టైంలో పార్కుకి ఎవ్వరూ రారు కాబట్టి పార్క్ అంతా ఖాళీగా ఉంది. ఎక్కడా మనుషుల జాడ లేదు. సరోజ త్వరగా వస్తే బాగుండును, అలవాటు లేని ఈ డ్రెస్సులో చికాకుగా ఉంది అని అనుకుంటున్నాడు లోపల రాంబాబు. ఇంతలో హఠాత్తుగా వెనుక నుండి బలమైన చెయ్యి ఒకటి రాంబాబు నోరు నొక్కేసింది. మరో 2 చేతులు రాంబాబుని ఎత్తుకున్నాయి. రాంబాబు గిలగిలా తన్నుకున్నాడు. యాడున్నాడో ఎక్కడున్నాడో. పరంధామయ్య పార్వతమ్మలు హైదరాబాద్కు చేరేసరికి ఉదయం 6 గంటలైంది. వాళ్ళు ఎక్కిన బస్సులోనే రాఘవేంద్రరావు వర్ధనమ్మలు కూడా ఎక్కారు. బస్ స్టాండ్ నుండి ఆటో వేసుకొని వాళ్ళు హోటల్ అశోకాకి వెళ్ళిపోయారు. పరంధామయ్య పార్వతమ్మలు చిక్కడపల్లిలోని రాంబాబు ఇంటికి వెళ్ళారు. ఇల్లు తాళం పెట్టి ఉంది. ఈ కిష్టయ్యగాడి ఎక్కడికి వెళ్ళాడబ్బా ఇంత పొద్దున్నే అన్నాడు పరంధామయ్య. వాడు కూడా రాంబాబు వెంట తిరుగుతున్నాడో ఏమో పోలీసుల నుంచి తప్పించుకుంటూ అంది పార్వతి. మీ మొహ, రాంబాబు కోసమే పోలీసులు వెతుకుతున్నారు. కిష్టయ్య కోసం వెతుకుతూ ఉండి ఉంటే మన పాలేరుని కూడా పోలీసులు ప్రశ్నించి ఉండేవారు కదా. కిష్టయ్య ముందే పట్టుపడిపోయేవాడేమో. ఉండసలు పక్కింటి వాళ్ళకి కిష్టయ్య వ్యవహారం ఏమైనా తెలుసోమో కనుక్కుంటాను. పరంధామయ్య పక్కింటికి వెళ్ళి 2 నిమిషాల్లో వెనక్కి తిరిగి వచ్చాడు. ఛీ, వీడి వల్ల మన వంశ ప్రతిష్ట, ఆ వ్యవహారము ఈ వ్యవహారము అంతా మంట కలిసిపోయింది. పక్కింటి వాళ్ళకి నేనే రాంబాబు తండ్రిని అని చెప్పుకుంటే వాళ్ళు నన్ను ఒక హంతకుడిని చూసినట్టు చూస్తున్నారు అంటూ విసుక్కున్నాడు పరంధామయ్య.
ఇంతకీ కిష్టయ్య గురించి ఏమైనా చెప్పారా? అడిగింది పార్వతమ్మ నోట్లో పైట కొంగు దోపుకుంటూ. వాడిక్కడ ఒకరోజు ఉంటే ఒకరోజు ఉండడట. ఏదో ఒక టైంలో వచ్చిపోతూ ఉంటాడట. సరే గాని ఏంటలా పైట కొంగు నోట్లో దోపుకొని ఏడవడం? నీ వ్యవహారం చూసి జనాలు నా కోసం కూడా పోలీసులు వెతుకుతున్నారేమో అనుకోగలరు. ఊరుకో. పార్వతి కళ్ళు తుడుచుకొని ఒక నిమిషం తర్వాత అడిగింది. ఇప్పుడు ఏం చేద్దామండి? స్టూడియో దగ్గరికి వెళ్ళి చూద్దాం. వీడేమైనా రాత్రిపూట అక్కడ నిద్రపోతున్నాడో ఏంటో అన్నాడు పరంధామయ్య. ఇద్దరు ఇస్మాయిల్ ప్లీజ్ ఫోటో స్టూడియో దగ్గరికి వెళ్ళారు. స్టూడియో కూడా తాళం పెట్టే ఉన్నది. ఇంటి దగ్గర లేక స్టూడియో దగ్గర లేకపోతే వీడు ఎక్కడ ఉన్నాడనుకోవాలి అంది పార్వతి మళ్ళీ బయట కొంగు నోట్లో దోపుకుంటూ. అబ్బా, నిన్ను నడి రోడ్లో ఏడవద్దన్నానా? కిష్టయ్య గాడిని ఇలాగోలా పట్టుకుని నేను వ్యవహారం అంతా తెలుసుకుంటానుగా. కిష్టయ్య గాడు ఇక్కడ అక్కడ లేడంటే వాడికి రాంబాబు ఎక్కడున్నాడో తెలిసే ఉండాలి. రాంబాబుని రహస్యంగా కలుసుకోవడానికి వెళ్ళాడేమో. ఆ ఆలోచన ఇద్దరికి ఆశ కలిగించింది. కిష్టయ్యని పట్టుకుంటే రాంబాబుని కలుసుకోవచ్చు. ఇప్పుడు ఏం చేద్దాం? హోటల్లో దిగుదామా? అడిగింది పార్వతి. మనం హోటల్లో దిగితే కిష్టయ్యని ఎలా పట్టుకుంటాం? పద వెనక్కి వెళ్ళి ఇంటి దగ్గరే కాపలా కాద్దాం. కిష్టయ్య ఏ టైంలో వచ్చి వెళ్తాడో చూద్దాం అన్నాడు పరంధామయ్య అడుగులు ముందుకు వేస్తూ. పార్వతి అతన్ని అనుసరించింది. రాంబాబు ఇంటి దగ్గర అరుగు మీద పడిగాపులు కాశారు ఇద్దరు. అప్పటికి ఉదయం 10 గంటలైంది. అబ్బా, పొద్దున్నుండి కాఫీ కూడా తాగలేదండి. ఆకలి వేస్తోంది. స్నానం బాణం ఏమీ లేవు. ఎంతసేపు ఇలా పడిగాపులు పడి ఉంటాం అంది నీరసంగా పార్వతి. ఒక పని చేద్దాం, హోటల్లో రూమ్ తీసుకుందాం. కిష్టయ్య రాగానే మనం వచ్చామని, హోటల్లో దిగామని, అక్కడికే రమ్మని కిష్టయ్యకు చెప్పమని పక్క వాళ్లతో చెప్దాం అన్నాడు పరంధామయ్య. పరంధామయ్య ఇలా అంటుండగానే కిష్టయ్య రానే వచ్చాడు. కిష్టయ్య అప్పుడే రాంబాబుని పార్కుకు పంపి శ్యామలరావు ఇంటి నుండి ఇంటికి వచ్చాడు. కిష్టయ్యని చూస్తూనే ఇద్దరు కెవ్వున అరిచారు. వాళ్ళని చూసి కిష్టయ్య కూడా కెవ్వున అరిచాడు. ఎప్పుడొచ్చారు బాబుగారు? బాగున్నారా అమ్మగారు? <laughs> రాంబాబు పని మీద బెంగళూరు వెళ్ళాడు. <laughs> ఫోటోగ్రాఫిక్ పని మీద వెళ్ళాడు. మెటీరియల్ కొనడానికని వెళ్ళాడు. <laughs> ఎప్పుడు మళ్ళీ హైదరాబాద్కి ఎప్పుడు తిరిగి వస్తాడో తెలీదు. మీరు అన్ని రోజులు ఎదురు చూడగలరా <laughs> అన్నాడు కిష్టయ్య కంగారుగా. పార్వతి పరంధామయ్యలు జాలిగా కిష్టయ్య వంక చూశారు. రాంబాబు మీద హత్యానేరం, స్మగ్లింగ్ నేరం పడగానే పాపం వీడి మతి చెలించినట్టుందండి. చూశారా ఆ పిచ్చి చూపులు, ఆ పిచ్చి నవ్వు? వీడికి మన రాంబాబు అంటే ఎంత ప్రేమో అంది పార్వతమ్మ నోట్లో పవిట కొంగు దోపుకుంటూ. కిష్టయ్య వాళ్ళ వంక ఆశ్చర్యంగా చూశాడు. అయితే మీకంతా తెలుసా బాబుగారు అన్నాడు. తెలుసు, వాడి గురించి మనింటికి పోలీసులు కూడా వచ్చారు. ఇంతకీ వాడెక్కడున్నాడో నీకు తెలుసా అడిగాడు పరంధామయ్య. తెలీదు.
ముందు లోపలికి వెళ్దాం పదండి అంటూ తాళం తీశాడు. ముగ్గురు లోపలికి వెళ్ళి అడుగు పెట్టగానే తలుపులు మూసి లోపల నుండి గడియ పెట్టి అన్నాడు కిష్టయ్య. రాంబాబు ఎక్కడ ఉన్నాడో నాకు తెలుసు బాబు గారు. అమ్మగారిని మొదలు నోటి నుండి బయట కొంగు తీసి బయటకు పెట్టమనండి అన్నాడు. ఇందాక ఎక్కడున్నాడో తెలియదన్నావు, ఇప్పుడు తెలుసు అంటున్నావు. నీ వ్యవహారం నాకేం అర్థం కావడం లేదు. మరి రాంబాబు ఎక్కడున్నాడో నాకు తెలుసని అలా వీధిలో చెప్తే అందరూ పరిగెత్తుకొని రారు, ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఉన్నాడు అంటూ. ఈ వీధిలోని వాళ్ళకి రాంబాబు అంటే ఎంత ప్రేమో చూశావా పార్వతి, ఆర్ద్రత నిండిన స్వరంతో అన్నాడు పరంధామయ్య. అదేం కాదు, రాంబాబుని పోలీసులకు పట్టిస్తే 10,000 రూపాయలు బహుమతిని ప్రకటించారు అన్నాడు కిష్టయ్య. ఇంతకీ అసలు నిజంగా వాడు నేరం చేశాడా? ఏం జరిగింది? వాడెక్కడ ఉన్నాడు? ఈ వ్యవహారం అంతా వివరంగా చెప్పు కిష్టయ్య చెప్పడం ప్రారంభించాడు. కిడ్నాప్. సరోజ తయారై టైం చూసుకుంది. 10 గంటలైంది. అమ్మో, రాంబాబుకి ఈ పాటికి ఇందిరా పార్కుకి రాంబాబు ఈ పాటికి ఇందిరా పార్కుకి వచ్చేసి ఉంటాడు. తను త్వరగా వెళ్ళాలి అనుకుంది సరోజ. గబగబా హాల్లోకి వచ్చింది. అక్కడ సోఫాలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు రాజశేఖరం. నాన్నా పిలిచింది సరోజ. తలెత్తి చూశాడు రాజశేఖరం. మీరు బయటికి ఎక్కడికైనా వెళ్తున్నారా? లేదు. ఏం అని అడిగాడు రాజశేఖరం. నాకు అర్జెంటుగా బయటికి వెళ్ళే పని ఉంది, ఓసారి కారు తీసుకెళ్తా. అలాగే, కాస్త ఆగండి అమ్మాయి గారు, కాఫీ తాగి వెళ్ళండి. వద్దులే రామయ్య అంది సరోజ. చిక్కని కాఫీ కాచి పట్టుకొస్తా అమ్మాయి గారు, 5 నిమిషాల్లో తెస్తా, కూర్చోండి అమ్మాయి గారు. వద్దు రామయ్య, నాకు టైం లేదు. పోనీ మజ్జిగ తేనా అమ్మాయి గారు? నాకిప్పుడు వద్దు అంటూ టైం చూసుకొని అమ్మో 10 అయిపోయింది అంటూ బయటికి పరుగు తీసింది సరోజ. అమ్మాయి గారు పోనీ పళ్ళ రసమైనా తాగండి అమ్మాయి గారు, ప్లీజ్ అమ్మాయి గారు, నా మాట వినండి అమ్మాయి గారు వెనుక నుండి రామయ్య అరుస్తున్నాడు. సరోజ కారు స్టార్ట్ చేసి రివ్వున మెయిన్ రోడ్డు మీదకి పోనిచ్చింది. ఇందిరా పార్కుకి 10 నిమిషాల్లో చేరుకుంది సరోజ. కారు పార్కు చేసి పార్కులోకి అడుగుపెట్టింది. చాలా దూరంగా ఒంటరిగా ఒక అమ్మాయి కూర్చొనుంది. గంధం కలర్ గార్డెన్ సిల్క్ శారీలో, జడలో పూలతో. రాంబాబే కిష్టయ్య ఫోన్ చేసి చెప్పాడు. రాంబాబు ఇలా అమ్మాయి వేషంలో గంధం కలర్ గార్డెన్ సిల్క్ శారీ కట్టుకొని వస్తున్నట్టుగా. పాపం రాంబాబుకి ఎన్ని కష్టాలు వచ్చాయో. అటువంటి సందర్భంలో కూడా రాంబాబుని అలా చూడగానే సరోజకి నవ్వొచ్చింది. వడివడిగా అడుగులు వేయబోయిన సరోజ చటుక్కున ఆగిపోయి కళ్ళు విప్పార్చి చూసింది. ఆమెకేదో అనుమానం వచ్చి చటుక్కున క్రోటన్స్ వెనుక నక్కి రాంబాబు కూర్చుని ఉన్న వైపుకు చూడసాగింది. రాంబాబు వెనుక ఉన్న పొదల మాట నుండి ఇద్దరు గూండాల లాంటి వారు మెల్లగా లేచి నిలబడ్డారు. అందులో ఒకడి జుట్టు దుబ్బులా పెరిగి ఉంది, రెండో వాడికి నున్నటి గుండు ఉంది. వాళ్ళు మెల్లగా రాంబాబు వెనకాలకి రాసాగారు. రాంబాబుకి ఏదో ప్రమాదం వాటిల్లింది ఆ ఆకారాలను బట్టి చూస్తే రాంబాబు వర్ణించిన జగ్గు వీరులు వీళ్ళే అయి ఉండవచ్చు అనుకుంది సరోజ. రాంబాబుని వాళ్ళు గుర్తించారా? గుర్తిస్తే ఇప్పుడు రాంబాబుని ఏం చేద్దామని వాళ్ళు మెల్లగా రాంబాబుని సమీపించారు. రాంబాబు వీళ్ళని చూడనే లేదు. జడ పైట సవరించుకుంటూ ఎటో చూస్తున్నాడు. సరోజ రాంబాబుని హెచ్చరిస్తూ గట్టిగా అరవాలని అనుకుంది. కానీ అందువల్ల తనకి రాంబాబుకి ఇద్దరికి ప్రమాదమే తప్ప ప్రయోజనం ఏమీ లేదు. అందుకే నోరు మెదపకుండా క్రోటన్స్ చాటు నుండి పరిశీలించసాగింది. దుబ్బు జుట్టుగాడు వెనుక నుండి రాంబాబు నోరు నొక్కేశాడు. గుండుగాడు రెండు చేతులతో రాంబాబుని ఎత్తి భుజాల మీద వేసుకున్నాడు. రాంబాబుని ఇబ్బంది పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఆ under ground den big boss వికటాట్టహాసంతో దద్దరిల్లింది. Well done my dear Jaggu and Veeru. ఇంతకీ ఈ చిలకని ఎక్కడ నుండి పట్టుకొచ్చారు అన్నాడు బిగ్ బాస్ గ్లాస్ వాళ్ళ వెనుక నుండి ఆడపిల్ల వేషంలో ఉన్న రాంబాబును చూస్తూ. ఇందిరా పార్కు మీదుగా వెళ్తుంటే ఈ అమ్మాయి ఒంటరిగా పార్కులో వెళ్ళడం కనిపించింది. మనకి ఉపయోగిస్తుందని ఈ అమ్మాయిని ఫాలో అయ్యి పట్టి తెచ్చేశాం అన్నాడు వీరు గర్వంగా గుండు మీద చేత్తో రుద్దుకుంటూ. శభాష్ వీరు, ఈ వేల్టి నుండి నిన్ను పర్మనెంట్ చేస్తా. జగ్గు, నీ జీతం పెంచేస్తున్నాను. భయంకరంగా నవ్వాడు బిగ్ బాస్. కానీ ఆ నవ్వుకి రౌడీ మూకలో ఏ మాత్రం చలనం లేదు. బిగ్ బాస్ కి అనుమానం వచ్చింది. ఓ మారు తన ముందు ఉన్న మైక్ ని వేలితో తట్టి, hello mic testing 1 2 3 ప హ హ హ అంటూ నవ్వాడు. ఊహు, రౌడీ మూకలో ఇంకా చలనం లేనే లేదు. బిగ్ బాస్ మళ్ళీ మైక్ మీద వేలితో తట్టి, hello mic testing 1 2 3 అనసాగాడు. ఇంకా లాభం లేదని జాకాలు కల్పించుకున్నాడు. బాస్, మీ నవ్వు మాకు బాగానే వినిపిస్తుంది అన్నాడు. మరి ఎవరిలోనూ చలనం లేదెందుకని ఆశ్చర్యంగా అడిగాడు బిగ్ బాస్. డెన్లోకి ఆడకూతురు వచ్చేసరికి అందరూ మైమర్చిపోయారు బాస్. అందరూ ఆ అమ్మాయిని పరవశంగా చూస్తూ మీ నవ్వుని వాళ్ళు అంతగా పట్టించుకోవడం లేదు బాస్ అన్నాడు జాకాల్. ఓహోహోహోహో ఆహాహాహా బిగ్ బాస్ ఉత్సాహంగా నవ్వాడు. ఉత్సాహంగా నవ్వాడు. రాంబాబు నీడలా కనిపిస్తున్న బిగ్ బాస్ వంకే మారు వేషంలో ఆడపిల్ల వేషంలో ఉన్న రాంబాబు నీడలా కనిపిస్తున్న బిగ్ బాస్ వంకే చూడసాగాడు. గ్లాస్ వాల్ వెనక చీకట్లో కూర్చున్న బిగ్ బాస్ ఆకారమే నీడలా కనిపిస్తుంది కానీ మొహం మాత్రం స్పష్టంగా కనిపించడం లేదు. ఎవరి బిగ్ బాస్? ఇంతకీ వీళ్ళు తనని ఎందుకు ఇక్కడికి పట్టుకొచ్చారు? రాంబాబు మనసు పరి పరి విధాలుగా ఆలోచించసాగింది. ఏ అమ్మాయి, నీ పేరేంటి? బిగ్ బాస్ కంఠం కంగుమని మోగడంతో రాంబాబు ఆలోచనలకు బ్రేక్ పడింది. రామ్ రమణి రమణి తడబడుతూ ఆడగొంతుతో మెల్లగా అన్నాడు. ఏం చేస్తున్నావు? డిగ్రీ పూర్తయింది, ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాను అన్నాడు భయం భయంగా. జాకాలు మన పని చేసి పెడుతుందేమో ఈ అమ్మాయిని అడుగు. జాకాలు రాంబాబు వైపు చూశాడు. చూడు రమణి, నీకెలాగూ ఉద్యోగం లేదంటున్నావు, మేము ఒక పని ఇస్తాం, చేస్తావా? దానికి ప్రతిఫలంగా నీకు బాగా డబ్బులు ఇస్తాం. ఏం పని? నువ్వు సింగపూర్ వెళ్ళి మేము చెప్పిన అడ్రస్లోని మనుషుల్ని కలిసి రావాలి. అంతేనా? అంటే అక్కడ నీకు తొడ మీద చిన్న ఆపరేషన్ చేసి విలువైన డైమండ్స్ పెట్టి కుట్టి పంపిస్తారు. నువ్వు ఇండియాకి వచ్చాక ఆ డైమండ్స్ మేము తీసుకుంటాం. డైమండ్స్ విలువ కట్టి నీకిచ్చే రెమ్యునరేషన్ ఉంటుంది. నీకిచ్చే రెమ్యునరేషన్ 5,000 కావచ్చు, 10,000 కావచ్చు, 25,000 కూడా కావచ్చు. ఏమంటావు? అంటే మీరు చేసే స్మగ్లింగ్కి నన్ను ఉపయోగించుకుంటాను అంటున్నారు, అంతే కదా? కరెక్ట్ అన్నాడు జాకాల్. రాంబాబు ఆలోచించసాగాడు. అయితే నగరంలోని స్మగ్లింగ్ ముఠా ఇదేనన్నమాట. పోలీసులకు కావలసిన స్మగ్లింగ్ నాయకుడు ఈ బిగ్ బాసే అన్నమాట. పోలీసులు అనవసరంగా తనని అనుమానించారే. చెప్పు, చేస్తావా? గంభీరంగా అడిగాడు బిగ్ బాస్. మీ పని చేసి పెట్టాక డబ్బివ్వకుండా మీ రహస్యాలు తెలిసాయని చంపేస్తేనో నన్ను? ఏదో ఆలోచిస్తున్న రాంబాబు పొరపాటున మొగగొంతుతో అన్నాడు. అక్కడ కలకలం చెలరేగింది. బిగ్ బాస్ మండిపడ్డాడు. ఎవడ్రా ఆ కూత కూసింది? ఆ అమ్మాయికి లేనిపోని భయాలు నూరిపోస్తారా అంటూ హూంకరించాడు. నేను కాదు బాస్, ఆ గొంతు నాది కాదు బాస్ అంటూ ఒక్కొక్క రౌడీ భయం భయంగా అన్నారు. రాంబాబు వాళ్ళ కన్ఫ్యూజన్ చూసి తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. అది తన గొంతని అనుకోవడం లేదు ఎవరు. చెప్పు, నీకు మాతో చేయి కలపడం ఇష్టమేనా? మళ్ళీ రెట్టించి అడిగాడు బిగ్ బాస్. మీ పని అయ్యాక నన్ను చంపేస్తే నన్ను దయచేసి వదిలేయండి, వేరే ఎవరినైనా చూసుకోండి అన్నాడు రాంబాబు. ఇప్పుడు నిన్ను ఎలా వదులుతామని అనుకుంటున్నావు? మా రహస్యాలు తెలిసిన నిన్ను ప్రాణాలతో వదలడమే. జాకాల్, దీన్ని ఓ గదిలో తాళం వేసి ఉంచండి. రేపు ఉదయంలోగా అంగీకారాన్ని తెలపకపోతే సఫా చేసి ఊరవతల పారేయండి. బిగ్ బాస్ నవ్వుతుండగానే గ్లాస్ వాళ్ళ వెనుక దట్టంగా పొగలు వ్యాపించాయి. జాకాలు జగ్గు వీరుల వంక చూసి కనసైగ చేశారు. జగ్గు వీరు రాంబాబు చెరోరెక్క పట్టుకుని ఆ గదిలోకి తోసి బయట నుండి గడియ వేశారు. గదికి ఒక్క కిటికీ గాని వెంటిలేటర్ గాని లేవు. గదంతా చీకటిగా ఉంది. ఒక గంట గడిచిపోయింది. అప్పుడు సమయం 12 గంటలైంది. వాళ్ళకి లంచ్ టైం. రౌడీలంతా డైనింగ్ హాల్కి వెళ్ళారు లంచ్ చేయడం కోసం. పద మనం కూడా వెళ్దాం అన్నాడు జగ్గు వీరు వంక చూసి. వీరు సిగ్గుపడుతూ నవ్వి గుండు మీద రుద్దుకుంటున్నాడు. నేను రాను. ఎందుకు?
వీరు మరింత సిగ్గుపడుతూ గుండు మీద మరీదిగా అరచేత్తో రివ్వు రివ్వున రుద్దుకుంటున్నాడు. నువ్వెళ్ళు, నేనేమో అంటూ రాంబాబుని సంబంధించిన గది వైపు చూసి నాలుకతో ఈలవేసి కన్ను కొట్టాడు. ఏం నువ్వొక్కడివేనా? పద, ఇద్దరం కలిసి ఓ పట్టు పడదాం, పిల్ల బాగా ఉంది అన్నాడు జగ్గు కూడా నాలుకను పెదాలతో చుట్టూనా నాక్కుంటూ. పద, వాళ్ళంతా మింగేసి రాకముందే మన పని కానివ్వాలి అన్నాడు వీరు గుండు మీద రుద్దుకుంటూ. ఇద్దరు గది తలుపులు తెరిచి లోపలికి అడుగుపెట్టారు. తలుపులు తెరుచుకోవడంతో సన్నగా వెలుతురు రాంబాబు మీద పడింది. ఎవరు అన్నాడు రాంబాబు నేల మీద పడుకున్న వాడల్లా లేచి నిలబడుతూ. ఎందుకొచ్చారు? మేమేనే బుల్బుల్, నిన్నిక్కడికి తీసుకొచ్చిన వాళ్ళం అదో మాదిరిగా నవ్వాడు జగ్గు. ఎందుకొచ్చారు? రాంబాబు భయం భయంగా అడిగాడు. మా ముచ్చట తీరుస్తావని లోపల నుండి తలుపు గడియలు వేస్తూ అన్నారు. నేను అలాంటి వాడిని కాదు, ఛీ, నేను అలాంటి దాన్ని కాదు అన్నాడు తడబడుతూ భయం భయంగా రాంబాబు. ఈ ఒక్కసారి ఏం పర్వాలేదులే బుల్బుల్ అన్నాడు జగ్గు మూతిని నాక్కుంటూ. రాంబాబుకి మతి పోయింది. ఇదెక్కడ గొడవ వచ్చిందిరో నాయనో అనుకున్నాడు. జగ్గు వీరు రాంబాబు వైపు బుసలు కొట్టే కోరికలతో అడుగులు వేయసాగారు. ఇది ఈరోజు నావెల్లో ఎపిసోడ్ అండి. ఈరోజు ఎపిసోడు. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆదరాభిమానాలు, ఆశీస్సులు మారుతి సాహితీ ఛానల్కి ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరము ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడు కోరుకునే మీ మారుతి సాహితీ ఛానల్ అండి. రాంబాబు రేపు ఎలాంటి ఇబ్బందులో పడతాడో రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఉంటానండి.